Hi friends, welcome to my channel. మనం ఈరోజు ఒక అద్భుతమైన విశేషమైన దైవికపరమైన ప్లస్ ఆరోగ్యపరమైన పువ్వు గురించి తెలుసుకుందాం. ఇదే శంకు పువ్వు. దీనిని హిందీలో అపరాజిత పువ్వు అని, ఇంగ్లీష్లో బటర్ఫ్లై పీ ఫ్లవర్ అని కూడా అంటారు. ఇది ఎంతో ఎన్నో ఎన్నో ప్రయోజనాలు కలిగిన పువ్వు. ఇది ఆరోగ్యపరంగా ప్లస్ దైవపరంగా ఎన్నో రకాల విశేషమైన పువ్వు. దైవపరంగా అంటే సోమవారం రోజు శివుడికి చాలా ఇష్టమైన ఫ్లవర్. లక్ష్మీదేవికి, శివుడికి, విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన ఫ్లవర్. దీంతో శనిదేవుడికి కూడా చాలా ఇష్టమైన ఫ్లవర్ ఇది శంకు పువ్వు. ఇది బ్లూ కలర్లో ఉంటుంది, వైట్ కలర్లో ఉంటుంది, ఇంకా టూ త్రీ కలర్స్లో ఉంటుంది. కానీ చాలా ఇది బ్లూ కలర్ పువ్వు చాలా విశేషమైన పువ్వు శంకు పువ్వు. ఈ చెట్టు ఇంట్లో ఉంటే ఎంతో లక్ష్మి ఉండడం వల్ల ఇంట్లో వారు ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంగా ఉంటారు. ధనప్రాప్తి లభిస్తుంది ఈ చెట్టు, ఈ పువ్వులు. ఈ పువ్వులు ప్రతి దేవుడికి ఇష్టమైన పువ్వులు. పువ్వును శనివారం శనిదేవుడికి అభిషేకం చేయడం వల్ల ఏల్నాటి శని కూడా దూరం అవుతుందని నమ్ముతారు. సూర్యభగవాను కూడా పెట్టవచ్చు, చాలా మంచిది. ఈ పువ్వును ఆరోగ్యపరంగా కూడా అంటే ఈ పువ్వును ఔషధ మొక్కల ఔషధాలకు కూడా వాడడం జరుగుతుంది. ఈ పువ్వుతో మనం టీ చేసుకొని తాగితే ఎన్నో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. డయాబెటీస్ని కూడా తగ్గిస్తుందంట, అలాగే వెయిట్ని కూడా కంట్రోల్ చేస్తుందట ఈ పువ్వు. ఈ పువ్వు టీ నేను మరో వీడియోలో మీకు చేసి చూపిస్తాను. అలాగే ఈ పువ్వుతో అనేక లాభాలు ఉన్నాయి. పువ్వు మరియు ఆకులు, వేర్లు ప్రతి ఒక్కటి కూడా ఔషధానికి యూజ్ చేస్తారు. ఈ పువ్వు చెట్లు మన ఇంట్లో ఉంటే ఎంతో మంచిది. చెట్టుకు ప్రదక్షిణ చేసిన, ఈ పువ్వును చూసిన ఎంతో ఎంతో ప్రయోజనకరం అంట. ఈ పువ్వును ఫుడ్ కలర్గా కూడా వాడతారు. ఫుడ్ కలర్లో కూడా యాడ్ చేస్తారు. అలాగే బేకరీలో కూడా కేక్లు దీని కలర్ను యూజ్ చేయడం జరుగుతుంది. ఇది అలా ఎన్నో ప్రయోజనాలను కలిగి ఉంటుంది. ఆరోగ్యపరంగా ప్లస్ దైవపరంగా కూడా చాలా చాలా మంచి పువ్వు. ప్రతి ఇంట్లో ఈ చెట్టును ఉండేటట్టు చూసుకోండి. ఈ పువ్వు టీ తాగడం వల్ల మైగ్రేన్ తలనొప్పి తగ్గుతుంది, క్యాన్సర్ కణాలను కూడా నశింపచేస్తుంది, జుట్టు బలంగా పెరుగుతుంది, అధిక బరువును కూడా తగ్గుతారు, మెమొరీ పవర్ కూడా పెరుగుతుంది, దగ్గు జలుబు ఉబ్బసం తగ్గుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, ప్రతి ఇంట్లో ఈ చెట్టు ఉండేటట్లు చూసుకోండి. Thank you for watching.